మొత్తంకి అయితే మేము నాగోల్కి వచ్చేసినాం. మా మమ్మీని తీసుకొని వచ్చిన. ఇక రేట్లు అవన్నీ ఎట్లుంటాయో చూద్దామని చెప్పేసి. చూద్దామా మమ్మీ? చూద్దామా? చూద్దామా? చెల్ యా ఒక్కసారి నాగోల్లో మనం ఒక్కసారి గణేషుల రేట్లు, ఇంకా మా మమ్మీకి కూడా ఫస్ట్ టైం కాబట్టి ఎట్లా రియాక్షన్ ఇస్తుందో చూద్దాం. నేను నాతో చాలాసార్లు పోయినా, ఇప్పుడు మమ్మీని తీసుకొని పోతున్నా. చలో. ఎట్లేదు మమ్మీ గణేష్ ఇది బాగుందా? చూడు, ఇది గోల్డెన్ పంచ్ ఆల్రెడీ బుక్ ఇది. ఉమ్. అన్నీ సేమే.
బాగుంది అది.
ఉమ్.
ఇప్పుడు ట్రెండింగ్ వినాయకుడు.
ఆ, ఇప్పుడు అందరు అందరు ఇట్లనే పెడుతున్నారు మమ్మీ, అందరు ఇట్లనే పెడుతారు ఇప్పుడు ఇదే మోడల్లా.
ట్రెండ్ చేస్తుంది.
ఉమ్. ఎట్లుంది మమ్మీ?
బాగుంది.
బాగుంది కదా? ఆ, వీళ్ళందరూ ఇక బయట నుంచి వచ్చి చేస్తున్నారు వీళ్ళందరూ ఈ వినాయకుడిని.
కూడా సేమ్.
ఆ, ఇది కూడా సేమ్, కాకపోతే మా పంచ కూడా సేమే. ఆ, ఇది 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 కాలు మీద కాలు వేసుకుంది గణేష్. ఆ, రెండు సేమ్ హైట్ మమ్మీ. బాగుందా? దా, ఇంకోటి చూపిస్తా. ఉమ్?
కేక.
కేకనా? సూపరా? అందరికి ఇట్లనే వస్తారు మొత్తం కుందం వర్క్ వస్తుంది చూడు మొత్తం ఆడ. మంచిగా ఉంది కదా? ఆ ట్రెండ్ ఇదే ఇప్పుడు. దా మమ్మీ చూడు, మమ్మీ
చిన్న బుద్ధి వినాయకుడు.
చూడు, ఇక్కడ పరశురాముడు వచ్చింది మంచిగా కదా? అది చూడు పక్కన. ఆ, ఆహా, అయోధ్య కాదు అది, శ్రీరామ్ కుట్టి అంటారు దాన్ని. ఎక్కడ మన భద్రాచలం అక్కడ. ఆ, బాగుంది కదా? ఇక్కడ చూడు, ఆవు దగ్గర ఆవు ఆవు. ఇది చూడు.
వినాయకులు పెద్దగా ఉన్నాయి, వాళ్ళకన్నా చిన్నగా ఇచ్చింది.
మరి ఎలుక, మరి చి- చిన్న ఎలుక అని ఎందుకు అంటారు దాన్ని? చిట్టెలుక. బాగుంది కదా? ఇవన్నీ బుక్కుడు, ఇవన్నీ అది తీసేసుకున్నారు.
ఏ చచ్చుడే.
ఇట్లా ఎలకారు.
ఎలక రూపంలో వచ్చింది. ఇది చూడు.
కాలకాడు ఉంది ఈడ.
ఇంకా మమ్మీ, మరాఠా మహారాజ్. మమ్మీ చూడు, ఉమ్. మరాఠా మహారాజ్.
ఇంకా మహారాజ్.
శివాజీ మహారాజ్ స్టైల్ ఇది. ఇట్లా యుద్ధంకి పోతున్నట్టు కింద రాసింది చూడు.
గ్రేట్.
గ్రేట్ మరాఠా. ఇవన్నీ దాని శాంపిల్స్ ఇక. బాగున్నాయి కదా?
Six pack.
ఉమ్. <laughs> ఆ ఇక బుద్ధ గణేషులు ఉంటలేరు ఇక, అన్ని సిక్స్ ప్యాక్లే ఇక.
సూపర్.
కదా? చూడు మొత్తం పం చూడు మొత్తం పంచ అంత కుందం వర్క్స్ అంత మంచి ఇచ్చిన స్పెషల్ డిజైన్ ఇది కూడా. ఇది బుక్ కూడా, ఇది కూడా. ఉమ్.
ట్రెండింగ్ వినాయకుడు.
ఆ ఇవన్నీ అన్ని ట్రెండింగ్ వినాయకులు. ఇక బొజ్జ వినాయకులు లైట్ గా చిన్న బొజ్జ పెట్టిండు అంతే. బాగుంది కదా? ఇంకా ఇది చూడు మమ్మీ, ఇక ఇక రాముడు, సీత మధ్యలో వినాయకుడు. ఇలా బాగుంది కదా? దా ఇక్కడ రా, ఇక్కడ కూడా చూపిస్తా. ఇంకా మమ్మీ, శివుని అవతారం లాగా బాగుంది కదా? ఉమ్, ఆ నంది మీద గణేశుడు.
ఫినిషింగ్ బాగుంది.
ఆ ఫినిషింగ్ మంచిగా ఇచ్చింది. ఇంకా చూడు, ఇక ఇదిగో వెల్వెట్ క్లాత్ మీద వచ్చింది ఇది మంచిగా. మమ్మీ ఈగనే చూడు మమ్మీ, అయోధ్య. అది అయోధ్య రాముడు, పక్కన గణేశుడు. బాగుంది కదా? మొత్తం అన్ని ఇక్కడ అన్ని అవే మోడల్స్ ఉన్నాయి.
ఇది బాగుంది.
ఏది?
చాలా ఫినిషింగ్ ఉంది.
ఇదా? ఉమ్. ఇది బాగుందా? ఇవన్నీ అవే కలర్స్ ఇక. ఇది కూడా మళ్ళీ వేరే డిఫరెంట్ ఇది కూడా. మమ్మీ ఇక్కడ చూడే,
ఫినిషింగ్ ఉంది.
ఇది చూడు,
సూపర్ ఉంది. ఇది
రథం మీద బాగుంది కదా ఇది కూడా. ఆ, ఎద్దు, గుర్రం కాదే ఇది, ఎద్దు. గుర్రం కొమ్ములు ఉంటాయా మమ్మీ? ఉమ్, ఏంది మమ్మీ నువ్వు?
గుర్రం కొమ్ములు ఎందుకుంటాయి మమ్మీ? ఏ మమ్మీ సేమ్ ఇంతకు ముందుదే, కానీ దానికన్నా ఇది బాగుంది చూడు.
ఇట్లా కళ్ళు చూస్తున్నట్టు.
మొత్తం అయోధ్య గణేష్ అక్కడ అన్ని, ఇక్కడ అన్ని అవే మోడల్స్ ఉన్నాయి. ఇంతకుముందు అక్కడ ఉండే దాని పక్కన, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్నాం వెనకాల అయోధ్య కదా. బాగుంది కదా. అయ్యా, ఇక్కడ బాగుంది. నెమలి గణేష్, నెమలి మీద సేమ్ వాళ్ళ తమ్మునిలాగా అయ్యప్ప స్వామి వాహనం బాగుంది కదా. ఐస్ కదా ఫినిషింగ్ అంత అంత ఫినిషింగ్ ఇదంతా బాగా తీసింది ఫినిషింగ్ మొత్తం. ఇక చిన్న గణేష్ ఇవి ఫోర్ ఫీట్.
శివాజీ.
శివాజీ మహారాజ్ పక్కన విన్ గణేష్. ఇది ఇంకొక చిన్నది పగిడి గణేష్, సేమ్ రామ్ టెంపుల్ పైన. ఇక్కడ అన్న అవే మోడల్స్ ఉన్నాయి మళ్ళీ.
అయోధ్య.
ఇక్కడ ఇంకో మమ్మీ ఇది చూడు, ఇది చూడు శివుడి దగ్గర. ఇది కూడా చిన్నది మంచిగా ఉంది. ఇది ఫైవ్ ఫీట్ గణేష్ ఇది.
కేదార్నాథ్, జై కేదార్నాథ్.
శివుడు ఉన్నాడు, కేదార్నాథ్ శివుడు గణేష్. ఫినిషింగ్ మంచిగా ఇచ్చిండు. ఇక్కడ చూడు మమ్మీ, బజరంగ్ బలి బాగుంది కదా. బజరంగ్ బలి గణేష్, మళ్ళీ ఇటు కేదార్నాథ్ శివయ్యతోని. ఇది కూడా బాగుంది ఇలా ఇది బాగుంది.
కేదార్నాథ్ లైన్.
ఇది ఫినిషింగ్ మంచిగా వచ్చింది.
బాగా.
ఇది కూడా యూనిక్ ఉంది కదా మమ్మీ. సింహం మీద సేమ్ వాళ్ళ మమ్మీ లెక్క దుర్గాదేవి లాగా సేమ్ అదే మోడల్.
ఇక్కడ బుద్ధ మంచిగా ఇచ్చిండు.
ఇక్కడ బుద్ధ మంచిగా ఉందా? ఇక్కడ చూడు వెనకాల అమ్మవారు, ఇక్కడ వెనకాల
బాగుంది.
సోఫా మీద సోఫా గణేష్. ఇది చూడు లింగం పట్టుకుంది.
సూపర్ ఉంది.
బాగుంది కదా, లింగం పట్టుకొని కొంచెం ముద్దుగా ఉన్నాడు మంచిగా ముద్ద గణేష్. ఓ మమ్మీ అది చూడు,
అగో ఇక్కడ వినాయకుడికి ఇంకా బోర్డు బాగుంది,
ఇంకా అప్పు ఇది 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 పాత మోడల్ అని ఎవరు పెడతలేరు మమ్మీ.
బాగుంది.
ఉమ్. ఇది చూడు, ఇది బాగుంది, శంకర్ భగవాన్ వాళ్ళ డాడీలాగా బాగుంది కదా మమ్మీ, బాగుంది కదా, చాలా యూనిక్ ఉంది మమ్మీ.
గోల్డ్ కలర్ లో బాగుంది,
ఆ?
గోల్డ్ కలర్ లో బాగుంది.
కదా, చాలా యూనిక్. ఇప్పుడు చూసిన నాకు ఇది ఒక్కటి మంచి యూనిక్ అనిపించింది, కొత్తగా బాగుంది కదా. చూడు వాళ్ళ పైన చూడు, మొత్తం అక్కడ ఆ ఫ్రేమ్ పైన మళ్ళా కి- కిరీటం దగ్గర ఆ రాకేష్ ఉంది పెట్టారు మంచిగా, బాగుంది కదా. ఉమ్. మమ్మీ నాగోల్ గణేష్
బాగున్నాయి, ఇంకా వెళ్ళిపోతున్నాయి.
ఉమ్. రేట్లు కదా
రేట్లు ఈడ కూడా
బాగున్నాయి కదా యూనిక్ మోడల్స్ అన్ని.
ఉమ్, బాగుంది.
ఉమ్.